Hi friends, welcome back to my channel. ఇవాల్టి ఈ వీడియోలో త్రయంబకేశ్వర ఆలయాన్ని చూపించబోతున్నాను. నేను షిరిడీ వెళ్ళిన ట్రిప్లో షిరిడీ దర్శనం ఏంటి, శని సింగనాపూర్ ఏంటి, అక్కడ విశేషాలు ఏంటి, అక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే నాసిక్ ఏంటి, కృష్ణేశ్వర్ అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కృష్ణేశ్వర్ అది ఏంటి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోస్ అయితే పెట్టున్నాను. చాలా మంచి మంచి ప్లేస్లు అయితే చూపించాను, అక్కడ ఇన్ఫర్మేషన్ చెప్తూ కూడా. సో ఆ వీడియోస్ అన్ని చెక్ చేసేయండి. ఇవాళ వీడియోలో అయితే నేను త్రయంబకేశ్వరం, ఇది కూడా మనకున్న ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం అనమాట. మేము వచ్చేసి ఇక చివరిగా షిరిడీ నుంచి మేము బయలుదేరిపోయి చివరిగా త్రయంబకం చూసుకొని ఆ తర్వాత ఇక మేము రిటర్న్ అయ్యామన్నమాట. ఇదిగోండి త్రయంబకేశ్వర ఆలయం ఇలా ఉంటుంది. లోపల వచ్చేసి క్యూస్ అయితే ఫుల్ నిండిపోయి ఉన్నాయన్నమాట. స్వామివారి లోపల ఇలా ఉంటారు. అంటే ఈ ద్వాదశ జ్యోతిర్లింగంలో ఒక జ్యోతిర్లింగమైన ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఈ పానపట్టం లోపల శివలింగం ఆకారంలోనే ఉంటారనమాట. ఆ తర్వాత అక్కడ ఒక ఫేస్ అచ్చులాగా ఉంది చూసారా, అది పెట్టేసి స్వామివారి అలంకరణ అనేది మారుస్తూ చేస్తూ ఉంటారు పూజలప్పుడు. మేము వెళ్ళిన రోజైతే కనుక ఫుల్ క్రౌడ్ ఉన్నారండి. మేము దాదాపు 200 రూపీస్ దర్శనం తీసుకుంటేనే, అంటే ఇక్కడ యాక్చువల్గా ఫ్రీ దర్శనం అలాగే 200 రూపీస్ దర్శనం ఉంటుంది. ఆ 200 రూపీస్ దర్శనం తీసుకుంటేనే మాకు ఈజీగా 3 అవర్స్ పట్టిందనమాట. లోపల వచ్చేసి స్వామివారిది ఒరిజినల్గా ఇలా ఉంటుంది. మనకి కృష్ణేశ్వర్లో వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగము డైరెక్ట్గా స్వామివారిని పట్టుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఒక 5 మీటర్స్ డిస్టెన్స్లోంచి మనం చూడాల్సి వస్తుంది స్వామివారిని. కాబట్టి ఇక్కడ టీవీలో కూడా ఎప్పటికప్పుడు టెలికాస్ట్ చేస్తూ ఉంటారనమాట అక్కడ లోపల జరిగేదంతా కూడా. టెంపుల్ అంతా ఇలా ఉంటుంది, పూర్తిగా నల్లరాతితో కట్టడాలు చేసినవన్నమాట ఇవన్నీ కూడా. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ అయితే. బట్ యాక్చువల్గా తిరుపతి వెళ్తే మనం దర్శనాలకి ఎంతసేపు అయితే వెయిట్ చేస్తూ ఉంటామో అంతసేపు పట్టింది అనిపించింది. ఎన్ని క్యూలు తిప్పేశారనంటే చాలామంది క్రౌడ్ని కంట్రోల్ చేయడం కోసం, మేబీ ఒకవేళ ఇది సమ్మర్ కాబట్టి హాలిడేస్లో ఎక్కువ తీర్థయాత్రలు కానీ ఇలా చూడటానికి ఎక్కువ వస్తుంటారు కాబట్టి ఇంతమంది జనాలు ఉండుండొచ్చు. మరి విడి రోజులు ఎలా ఉంటుందో కానీ మేమైతే చాలాసేపు క్యూలోనే నుంచున్నాం అనమాట. ఇదంతా కూడా గుడి ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది స్వామివారిది అయితే. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మేము చూసిన కృష్ణేశ్వర ఒకటి, ఇదొకటి అనమాట. 2 జ్యోతిర్లింగాలు అయితే చూసాము ఈసారి షిరిడి ట్రిప్ వెళ్ళినప్పుడు. చూసారు కదా, ఈ క్యూలన్నీ తిరిగి ఆ ఎంట్రన్స్లో స్వామివారికి దర్శనం చేసుకోవడానికి అక్కడ ఇంకా జనాలు కనబడుతున్నారు కదా, అటువైపు ఇట్లా వెళ్ళాలన్నమాట. మనం వెళ్తే ముందుగా నందీశ్వరుడు ఉంటాడు, ఆ తర్వాత స్వామివారి దర్శనం గర్భగుడిలో. చాలా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే గనక. బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు కూడా లింగాకారంలో పానపట్టం రూపంలో అక్కడే ఉంటారన్నమాట. ఆ పానపట్టంలోనే ఉంటారు ముగ్గురు కూడా లింగాకార రూపంలో. చాలా చాలా అద్భుతంగా ఉన్న టెంపుల్ ఇదైతే. ఇదిగోండి ఇదంతా క్యూ అనమాట. దాదాపు లోపల చాలా క్యూస్ తిరిగి తిరిగి రౌండ్గా ఆ తర్వాత వచ్చేసి ఈ ఇక్కడ ఎంట్రన్స్లోంచి ఇట్లా వెళ్ళి ఇక్కడ వచ్చేసి ఒక క్యూ వచ్చేసి ఫ్రీ దర్శనం వాళ్ళు ఉంటారు, 200 రూపీస్ దర్శనం వాళ్ళు ఒక క్యూలో ఉంటారు.
ఇదిగోండి ముందుగా నందీశ్వరుడు. సహజంగా మనకి చిన్న నంది అనేది శివలింగం ఎదురుగా ఉంటూ ఉంటుంది కదా, ఇక్కడ ప్రత్యేకంగా నంది ఉంటాడనమాట. మన స్వామివారికి తెచ్చిన బిల్వదళాలు కానీ పూలు కానీ ఏవైనా ఆల్మోస్ట్ అంతా ఇక్కడే వేసేయాలి, నంది మీదే వేసేయాలి. లోపలికి వచ్చేసి స్వామివారి దర్శనం. అక్కడైతే మనకేమి పూజకి not allowed అనమాట. ఇదిగోండి ఇలా ఉంటారు స్వామివారు. ఇక్కడ ముందు వైపు ఒక ఫేస్ లాగా ఉంది చూసారా, ఆ ఫేస్ లాగా అచ్చు ఏదైతే ఉందో అది స్వామివారికి పెట్టి అలంకరణ చేస్తుంటారనమాట. ఒరిజినల్గా లోపల పానపట్టం లోపల ముగ్గురు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అలా ఉంటారనమాట. ముగ్గురు ఉంటారు కాబట్టి త్రయంబకం అని చెప్పి పేరు. తీర్థయాత్రలకు వచ్చిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా విజిట్ చేయవలసిన ప్లేసు. నాసిక్, షిరిడి వెళ్ళిన వాళ్ళందరూ తప్పనిసరిగా చూస్తారనమాట. స్వామివారి దర్శనం అయితే అన్ని గంటల క్యూలో నుంచినా కూడా ప్రశాంతంగా జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా దర్శనం చేసుకున్నాక ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ 2.5-3 అవర్స్ జర్నీ చేసి మళ్ళీ మేము నాగర్సోల్ వచ్చేసి ట్రైన్ టైంకి అందుకున్నాం అనమాట. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి అంతసేపు పట్టదేమో అని అనుకున్నాం దర్శనం. మేము 2.5-3 అవర్స్ పైన దర్శనం కూడా పట్టింది. దాంతో మేము ట్రైన్కి అందుకోగలమా లేదా అని చెప్పి చాలా టెన్షన్ పడ్డాము. బట్ క్యాబ్ డ్రైవర్ వచ్చేసి మమ్మల్ని ఇన్ టైంకే తీసుకొచ్చారనమాట, చాలా సేఫ్గా. ఇక్కడ వచ్చేసి నాగర్సోల్ నుంచి మేము చేయించుకున్న రిజర్వేషన్ ట్రైన్ ఇక్కడ నుంచి అనమాట. ఇదంతా కూడా ఆల్మోస్ట్ జనాలందరూ కూడా ఎక్కువ క్రౌడ్ ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ ట్రైన్స్ ఎక్కువ మంది ఇక్కడ నుంచి నాగర్సోల్ నుంచి జర్నీ చేస్తుంటారు అనమాట, రిటర్న్ జర్నీస్. ఇక్కడ వచ్చేసి ఇప్పటి వరకు అక్కడంతా ఫుడ్ అంతా కూడా ఆంధ్ర స్పెషల్ మీల్స్ అని, విజయవాడ వాళ్ళ మీల్స్ అని, విజయవాడ వాళ్ళ టిఫిన్స్ అని అలా అంతా మన వాళ్ళది తెలుగు వాళ్ళది పెట్టారు. బట్ అక్కడ వాళ్ళకి హిందీనే ఎక్కువ మాట్లాడుతున్నారు. కాబట్టి మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఫుడ్ ఇబ్బంది పడేలాగైతే ఇదివరకు లాగైతే లేదు. మన ఫుడ్ని మనం సఫిషియెంట్గా తినచ్చు అనమాట. మన తెలుగువారి ఫుడ్ని అయితే చక్కగా తినచ్చు అక్కడ షిరిడీలో కూడా. సో అలా చేస్తున్నాం కదా అని చెప్పి ఇక్కడ రైల్వే స్టేషన్లో మనకి మరమరాల మసాలా ఉంటుంది కదా, అది కనబడగానే చేయించాను. కాస్త పుల్ల పుల్లగా నోటికి ఇదిగా ఉంటుందని. కాకపోతే మనంత బాగా ఇదిగా కాకపోయినా భోజనాలు ఇబ్బంది పడే విధంగా అయితే షిరిడీలో లేవు. షిరిడి కానీ నాసిక్, త్రయంబకేశ్వరం మధ్య మధ్యలో ఎక్కడ కూడా ఆంధ్ర మీల్స్ అవి దొరుకుతున్నాయి. సో అక్కడైతే మేము చేసాం కదా. సో ట్రైన్ ఎక్కే ముందు అది తిని భోజనాలు కూడా మేము అక్కడే టిఫిన్స్ అనేవి ప్యాక్ చేయించుకున్నాం, మధ్యలో పార్సిల్ చేయించుకుని వచ్చాం అనమాట. ఇది మరుసటి రోజు మార్నింగ్. ఆ రోజు ట్రైన్ కూడా మాది చాలా లేట్ అయింది. అంటే ఎక్కినప్పుడు ఇన్ టైంకి వచ్చింది, కానీ హైదరాబాద్ రీచ్ అయ్యేసరికి, సికింద్రాబాద్ కాచిగూడ రీచ్ అయ్యేసరికి మాకు ట్రైన్ 2 లేట్ అయిందనమాట. 9, 9:20కు రావాల్సిన ట్రైన్ 11కి వచ్చింది. సో 1.5 అవర్ బాగా లేట్ అయిపోయింది ట్రైను. సో ఇంకా ఆ తర్వాత వచ్చేసి మేము కాచిగూడ నుంచి ఇక హైదరాబాద్కి అయితే వచ్చేసి అక్కడ ఒక రూమ్ అయితే తీసుకున్నాము, హోటల్ రూము. ఎందుకనంటే ముందు రోజంతా టెంపుల్స్కి వాటికి నాసిక్ అటు అంతా వెళ్ళి అప్పుడెప్పుడో స్నానాలు చేసాము. ఆ తర్వాత టెంపుల్స్ అయిన తర్వాత నైట్కి ట్రైన్ ఎక్కాము. సో కొంచెం ఫ్రెష్ అవ్వాలి కాబట్టి మేము పిల్లలు ఒక హోటల్ రూమ్ అయితే తీసుకున్నాము. అయితే మాకు జస్ట్ ఫ్రెష్ అవ్వడానికే రూమ్స్ కావాలి కాబట్టి తొందరగా వన్ డే రెంట్ అనేది వేసేస్తున్నారనమాట. మేము జస్ట్ అలా ఫ్రెష్ అవ్వడానికన్నా కూడా ఎక్కువ రూమ్స్కి అయితే ఒప్పుకోలేదు. సో అలా సెట్ చేసి సెట్ చేసి తిరగంగా ఒక్క హోటల్ వాళ్ళైతే ఒప్పుకున్నారనమాట. మేము 1 అవర్ మాత్రమే ఉంటాము, జస్ట్ ఆడవాళ్ళు ఫ్రెష్ అవ్వడం కోసమే అంటే 1500 రూమ్కి అయితే తీసుకున్నారు ఆ 1 అవర్కి కూడా. అంటే వాళ్ళైతే మీరు ఇష్టమైతే ఉండండి, ఫుల్ డే అయితే పడిపోతుంది రెంట్ అని అన్నారు.
కానీ మేము ఇలా రిక్వెస్ట్ చేసేసరికి కొంచెం తగ్గించి 1500కి మాకు రూమ్ అయితే ఇచ్చారు ఒక 2 అవర్స్ కోసం. బట్ మేము 1 అవర్లో ఫ్రెష్ అయిపోయి పిల్లలు, మేము, అన్నయ్య, అమ్మ అందరం కూడా ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాత చక్కర్లు కొడుతున్నాం అనమాట Hyderabad roads మీద. సో ఎక్కడికైనా విజిట్ చేయాలి, హైదరాబాద్లో కూడా ఏదైనా వచ్చాం కాబట్టి ఎట్లాగో ప్లేస్లు ఏదైనా చూద్దాం అనుకున్నాము. సో మేము మాట్లాడుకున్న కార్లో వచ్చేసి అన్నయ్య వచ్చేసి పూరి ఇక్కడ జగన్నాథ స్వామి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం పూరి దాకా వెళ్ళి చూడలేం కాబట్టి ఇక్కడ జగన్నాథ స్వామి గుడి నేనైతే చాలాసార్లు చూశాను అక్క వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు. అమ్మ నేను, అన్నయ్య చూడలేదని అంటేను ఇంక అందుకని చెప్పి ఆ టెంపుల్కి వచ్చాం. అయితే మా ట్రైన్ లేట్గా రావటం, మేము ఫ్రెష్ అవ్వటం, టిఫిన్స్ చేయటం, ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఫుల్ ఎండలు కదా, అస్సలు చెప్పులిప్పి వెళ్తాం కదా గుళ్ళోకి, కాళ్ళు అంటుకుపోయాయి అనమాట. పిల్లలకి చాలా ఇబ్బంది పడిపోయారు. సో అందుకని చెప్పి మేము ఇక్కడికి వచ్చేసరికి అంతా కూడా గుళ్ళని మూసేసి ఉన్నాయి. మెయిన్గా అదృష్టం ఏంటంటే జగన్నాథ స్వామి వారి దర్శనం అయితే అయ్యింది. మెయిన్ గుడి ఆయనదే కాబట్టి దేవుడి దయ వల్ల ఆ దర్శనం కూడా అయ్యింది. ఇక్కడంతా ఇక చుట్టుపక్కల లోపల చాలా చాలా చిన్న గుళ్ళు అయితే ఉంటాయి, అవన్నీ కూడా క్లోజ్ చేశారనమాట ఆఫ్టర్నూన్ అయ్యేసరికి. ఇక ఇది కూడా దర్శనం ఫాస్ట్గా చేసేసుకొని వెళ్దామని చెప్పి ఇక్కడ ముందుగా జగన్నాథ స్వామి దేవాలయానికి అయితే వచ్చాం. హైదరాబాద్లో ఈ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదివరకు నేను చాలాసార్లు చూశాను ఈ టెంపుల్. చుట్టుపక్కలంతా కూడా బొమ్మల ద్వారానే ఆ కృష్ణుడి గాథంతా కూడా బొమ్మల ద్వారానే మొత్తం మనకు తెలిసిపోతుంది. పిల్లలకి ఏదైనా చూపించాలన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా చాలా బాగుంటుంది ఈ టెంపుల్. మేము వెళ్ళింది మిట్ట మధ్యాహ్నం కాబట్టి దాంతో కాళ్ళు బాగా కాలిపోతున్నాయి, స్టెప్స్ ఎక్కడం పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పి జస్ట్ స్వామివారి దర్శనం చేసుకొని మేమైతే రిటర్న్ అయిపోయాము. చాలా అద్భుతమైన టెంపుల్లో మనకి హైదరాబాద్లో కూడా జగన్నాథ స్వామి వారిది అనమాట. చాలా చాలా పెద్ద గుడి, చాలా ప్రశాంతంగా బాగుంటుంది. మీలో హైదరాబాద్ వాళ్ళకైతే ఇది ఫ్రీక్వెంట్గా వెళ్ళే టెంపుల్ అయి ఉంటుంది కదా. మేము కూడా జగన్నాథ స్వామి వారి దర్శనం అన్నా కనీసం అట్లీస్ట్ ఇంత దూరం వచ్చినందుకు అయ్యింది అని చెప్పి దర్శనం చేసుకొని, ఇదిగోండి చూడండి మొత్తం ఈ లోపల ఉన్న బయట నవగ్రహాలు ఉన్నాయి. ఈ లోపల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి అనమాట, తాళం వేసి ఉన్నాయి. మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి. మాకు మళ్ళీ ఈవినింగ్ 4:30కి ట్రైను. మ్యూజియంకి వెళ్దాం అనుకున్నాము, కానీ అప్పటికే 2 లేట్ అవ్వటం, మళ్ళీ అవన్నీ విజిట్ చేసి ఆ ట్రాఫిక్లో, హైదరాబాద్ ట్రాఫిక్లో అందుకోగలమో లేదనని చెప్పి అక్కడికి వెళ్ళలేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యి ఇక్కడికి వచ్చేసరికి మేము ఆ గుడి చూసుకొని పెద్దమ్మ తల్లి టెంపుల్ కూడా వెళ్దాం అనుకున్నాం. కానీ ఆ టెంపుల్కి వెళ్ళి రిటర్న్ అయ్యేసరికి ఇలాగ ఏదైనా ప్లేస్లు మ్యూజియం కానీ పెద్దమ్మ తల్లి కానీ ఏదైనా అనుకున్నామో ఆ టెంపుల్స్కి ఈ ట్రాఫిక్లో వెళ్తే మళ్ళీ రిటర్న్ ట్రైన్కి అందుకోగలమో లేదా అని చెప్పి డౌట్ వచ్చింది ఆ ట్రాఫిక్లో. సో అందుకని చెప్పి డ్రాప్ అయిపోయామన్నమాట. అయిపోయి ఏదైనా షాపింగ్ మాల్కి వెళ్ళి ఆ ఎండలో సరదాగా ఆ ఏసీలోనే అక్కడే తిరగచ్చని అనిపించింది. అందుకని చెప్పి దారిలో వెళ్తుంటే మనకి కుమారి ఆంటీ కొట్టు దగ్గరికి వచ్చామన్నమాట మేమైతే. ఇక్కడ వచ్చేసి ఆ డ్రైవర్ గారు ఎవరైతే ఉన్నారో అతను చూపిస్తామని చెప్పి తీసుకొచ్చారు, ఆపుతామన్నారు. సో అందుకని చెప్పి ఒకసారి ఆ షాప్ విజిట్, ఎందుకంటే ఈవిడ మామూలుగా ఈ రోడ్ సైడ్లో చాలామంది ఈ ఫుడ్ని అయితే అమ్ముతున్నారు. బట్ అది అదృష్టం కొంతమందికే వస్తుంది, ఎవరికో ఒకరికిద్దరికే అదృష్టం అనేది వస్తుంది. ఆ కుమారి ఆంటీ అనే ఆవిడ బాగా క్లిక్ అయ్యారు కదా. ఇదిగోండి ఈ షాప్ అనమాట ఆవిడది.
జనాలు చూసి లోపలికి వెళ్ళాలనుకున్నాను కూడా ఆగిపోయాను. అదిగో చూడండి, ఇద్దరు ముగ్గురు అయితే వీడియో కూడా తీసుకుంటున్నారు అక్కడ ఇంకా స్టిల్ అనమాట. ఆ డ్రైవర్ గారు చూపిస్తాను ఆ షాప్ని అని చెప్పి అటు తీసుకువెళ్ళారు. సో అక్కడి నుంచి ఇంకా దిగి వెళ్ళడానికి కూడా ఈ టైం అనేది లేకపోవటం మూలాన, అక్కడ జనాలు కూడా ఉండటం మూలాన ఇక్కడ మేము అక్కడైతే ఇక ఆగలేకపోయాము. దూరం నుంచి అలాగా ఆ షాప్ని అనేది చూసేసి ఇక వచ్చేసి ఇన్ఆర్బిట్ మాల్కి అయితే వచ్చామన్నమాట. ఇదంతా కాసేపు ఆల్రెడీ 5 డేస్ నుంచి టెంపుల్స్ టెంపుల్స్ అనేది తిరుగుతూ ఉన్నాం కాబట్టి ఇక సరదాగా కాసేపు మాల్లో స్పెండ్ చేయొచ్చు అన్నట్టుగా ఇనార్బిట్ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కొంత ఏదైనా చిన్న షాపింగ్ లాగా చేసుకోవచ్చు అని చెప్పి వచ్చామన్నమాట. అలా రిలాక్స్ అవ్వచ్చు కాసేపు, ఇంకా మనకి ట్రైనింగ్ టైం ఉంది కదా అని చెప్పి ఇనార్బిట్ మాల్కి అయితే వచ్చేసాము. ఇది కూడా హైదరాబాద్ వాళ్ళకి తెలిసిందే కదా ప్లేసు చాలా. కాకపోతే మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ టైం కాబట్టి, వర్కింగ్ డేస్లో కాబట్టి కొంచెం జనాలు అయితే తక్కువగా ఉన్నారు అని అనిపించింది మాకు. ఆరాంగా అయితే కాసేపు అక్కడ ఉన్నవంతా చూసుకుంటూ అలాగే టైం అయితే స్పెండ్ చేసాము. యాక్చువల్గా మాల్స్లో కూడా ప్రైసెస్ ఎక్కువే ఉంటాయి. సో ఏదైనా మనకు అందుబాటులో ఉంటే చూద్దాము, ఏదైనా షాపింగ్ చేద్దాం అన్నట్టుగా అలా వచ్చామన్నమాట. సో మాకు ట్రైన్ టైం లోపల హైదరాబాద్లో అయితే ఇలా టైం స్పెండ్ చేసాము. ఎక్కడ ఏవైతే ఈజీగా వెళ్ళి ఆ ట్రాఫిక్ టైంలో, ఆ ట్రాఫిక్లో తిరుగుతూ ఉన్న టైంలో మనం మళ్ళీ స్టేషన్కి అందుకోగలమో చూసుకొని ఆ ప్లేసులకి మాత్రమే వెళ్ళామన్నమాట. అందుకని చెప్పి అతను ఆ క్యాబ్ డ్రైవరు ఇనార్బిట్ మాల్కి తీసుకొచ్చి మీరు ఇక్కడ ఏదైనా షాపింగ్ చూసుకొని నెక్స్ట్ ఫుడ్ తినేసి మళ్ళీ స్టేషన్కి వెళ్ళేసరికి టైం సరిపోతుందని చెప్పారు. సో దాన్ని బట్టి ఇక మేము ఈ మాల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్నయ్య ఏవో జీన్స్ ప్యాంట్స్ ఏవో తీసుకున్నారు. మేమైతే ఇంకేం బై చేయలేదు. తనకి ఏవో దొరికాయని చెప్పి అవి మాత్రమే మేము షాపింగ్ చేసుకొని వచ్చామన్నమాట. ఫుడ్ అవన్నీ కూడా మేము బయటే తీసుకున్నాము. ఓవరాల్గా గుంటూరు నుంచి షిరిడి, షిరిడి తర్వాత మళ్ళీ గుంటూరు, ఈ ట్రిప్లో వచ్చేసి మేము చూసిన ప్లేస్లన్నీ కూడా మీకు ఎక్స్ప్లోర్ చేశాను. యాక్చువల్గా అవన్నీ కూడా మేము తిరగడమే, అంటే ఏ ఏ ప్లేస్ని విజిట్ చేసి ఎంజాయ్ చేసాము అనేది కాకుండా అక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఎలా ఉంటుంది కూడా చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను అనమాట. ఆ వీడియోస్ నేను స్క్రీన్స్లో ఇస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి అమ్మకు వచ్చేసి ఎస్కలేటర్ కాస్త భయం అనమాట. సో అన్నయ్య పట్టుకొని జాగ్రత్తగా తీసుకొస్తున్నాడు. బలవంతంగా ఎక్కిచ్చాము మేము ఇక్కడ, ఇది గుర్తుగా ఉంటుంది అని చెప్పి అలా ఎక్కించాను అనమాట. అందుకనే వీడియో తీశాను. ఇక ఆ తర్వాత వచ్చేసి మేము ఆ ప్లేస్ అంతా చూసుకొని, షాపింగ్ అదంతా చూసుకొని నెక్స్ట్ వచ్చేసరికి రెడీగా క్యాబ్ అయితే వచ్చేసింది. సో దీంట్లో ఎక్కేసి ముందుగా వచ్చేసి ఫుడ్ తినలేదు. ఇప్పటికి ఇదంతా తిరిగి జగన్నాథ స్వామి గుడి వెళ్ళి ఇదన్నేసరికి స్ట్రైన్ అయిపోయాము. ముందంతా కూడా 5 డేస్ తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి ఇక స్ట్రైన్ అయిపోయాం. సో అందుకని చెప్పి ఇక్కడ వచ్చేసి ఫుడ్ తినటానికైతే ముందు ఇక్కడికి వచ్చేసాము. ఫుడ్ తినేసి ఇక మేము చలో స్టేషన్కి అనమాట. స్టేషన్ దగ్గరలోనే ఫుడ్ కోసం ఆగాము. ఆగి ఇక్కడ దారిలో వెళ్తుంటే మానసాదేవి ఆలయం సికింద్రాబాద్కి దగ్గరలో ఉన్న పక్కనే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న ఆలయం అనమాట. ఇది చాలా ఫేమస్ అని విన్నాను నేను. నాగదేవతగా చాలామంది పిల్లల కోసం కానీ, పెళ్ళిళ్ళ కోసం కానీ, అలాగే ఈ సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ వెళ్తుంటారు అని చెప్పి నేను విన్నాను. ఈ శ్రీ శ్రీ మానసాదేవి నాగదేవత ఆలయం అనమాట. ఎవరైనా ఇక్కడ ఉన్నవాళ్ళు ఈ టెంపుల్ గురించి తెలిస్తే కొంచెం వెళ్ళి ఆ దేవతని విజిట్ చేయండి, చాలా మంచిదని చెప్పి నేను విన్నాను. అందుకని చెప్పి కార్లో వస్తుంటే అనుకోకుండా కనబడితే అటు వస్తే చిన్న క్లిప్ తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక ఇదిగోండి రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. ఎప్పట్లాగే సికింద్రాబాద్ స్టేషన్ ఫుల్ రష్గా ఉందనమాట. మొత్తం క్రౌడ్గా ఏ ట్రైన్ వస్తున్నా కూడా ఫుల్ జనాలు అలా ఉన్నారు. మా ట్రైన్ అయితే ఒక 15 మినిట్స్ లేట్ అంతే. సో మేము స్టేషన్కి అయితే కరెక్ట్గా ఒక 20 మినిట్స్ ఉందనంగా మేము రీచ్ అయిపోయాము. కొంచెం కంగారు పడ్డాం, ఎక్కడైనా ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోతే స్టేషన్కి అందుకోగలమా లేదా అని. బట్ వచ్చేసాము, ట్రైన్ అయితే ఎక్కేసాము. మా ట్రైన్ కూడా మూవ్ అయిపోయింది. సేఫ్గా అయితే గుంటూరు అయితే రీచ్ అయిపోయాము. 4:30 నుంచి 4:30కి రావాల్సిన ట్రైన్ ఒక 20 మినిట్స్ లేట్ అయిపోయింది. సో 5కి మేము ఆల్మోస్ట్ ఒక 10 to 5కి అలా ఎక్కితే ఆ రోజు గుంటూరుకు రావడానికి కూడా ట్రైన్ లేటే అనమాట. దాంతో మేము 11 అయిపోయింది గుంటూరు వచ్చేసరికి. ఇక అప్పుడు వస్తూ ఫుడ్ తెచ్చుకొని భోంచేసి పడుకున్నాం అనమాట ఇంట్లో. మా షిరిడి ట్రిప్ వచ్చేసి సక్సెస్ఫుల్గా చాలా చాలా బాగా జరిగింది. ఇక చివరి జర్నీ షిరిడీలో ఇదే అనమాట. ఈ ట్రైన్లో ఉన్నప్పుడు తీశాను. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఇంటికి వచ్చిన తర్వాత షిరిడీలో ఏవైతే ప్రసాదాలు అందరికీ అనుకొని తెచ్చామో అవన్నీ కూడా ముందుగా ప్లేట్లో పెట్టేసి వాళ్ళకి తెచ్చినవి, అలాగే కొంతమంది ముడుపు వేయమని బాబాకి ఇచ్చారు, అవన్నీ కూడా వాళ్ళకు కూడా ప్రసాదం ఇవ్వాలి కదా, అలాగే మనకు తెలిసిన వాళ్ళకి ఇలా ప్రసాదం తెస్తాం కదా, అవన్నీ కూడా మనం వెంటనే ఇచ్చేస్తేనే బాగుంటుందని చెప్పి విభూది ప్యాకెట్ అలాగే ఈ ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇలా పెట్టేశాను. పెట్టేసి ఎవరికి కావాల్సిన వాళ్ళకి చిన్న చిన్న మనకి చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదా, లాక్ కవర్స్ లాంటివి, జిప్ కవర్స్ లాగా, అటువంటి వాటిలో పెట్టేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళకి ప్రసాదంతో పాటు ఈ చిన్న చిన్న ఫొటోస్ కూడా తీసుకున్నాము ఇద్దామని. ఇవన్నీ కూడా రెడీ చేసేసి వాళ్ళకి ప్రసాదం కూడా పంచిపెట్టేశాము. సో ఫైనల్గా మా షిరిడి ట్రిప్ వచ్చేసి ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఆ వీడియోస్ అన్నీ కూడా ఏ ప్లేస్లో విజిట్ చేసామనేది ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. మరి వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.